BODHI ప్రేక్షకులకు నమస్సులు. అవేకనింగ్ 9th formation day సందర్భంగా మేఘాలయ రాష్ట్ర రాజధాని షిల్లాంగ్ శివార్లో ఉన్న ఎలిఫెంట్ ఫాల్స్‌ను సందర్శించకుండా మేఘాలయ సందర్శన పూర్తి కాదు. ఈ జలపాతం ఒక పర్వత ప్రవాహం ఫలితంగా అనేక స్థాయిల మీదుగా పడి అటవీ వాలు గుండా వెళుతుంది. పట్టాలున్న నడక మార్గాలు జలపాతం యొక్క తల నుండి ప్రారంభమవుతాయి మరియు దిగువ వరకు కొనసాగుతాయి. మీరు జలపాతం యొక్క వైభవాన్ని సమీప దూరం నుండి చూడడమే కాకుండా చల్లటి నీటి స్ప్రే మరియు ప్రవాహం యొక్క ఉరుములతో కూడిన శబ్దాన్ని అనుభూతి చెందేలా చేస్తుంది. జలపాతం దిగువన ఉన్న కొలను ప్రశాంతమైన ప్రదేశం. ఏనుగు జలపాతానికి ఖాసీ పేరు క్షైద్ లై పటేంగ్. ఇది దాదాపుగా నీరు పడే 3 స్థాయిలను సూచిస్తుంది. ఈ పేరు ఈరోజు తప్పుదారి పట్టించేది ఏనుగు ఆకారపు రాయి. దీనికి బ్రిటిష్ వారు పేరు పెట్టారు.
Three elephant falls. This is the second step. The two elephants are falling. I'm on the bridge where three elephants are falling. I'm on the bridge where three elephants are falling. We are at Elephant Falls where the elephants are falling.
This is first or second?
Second.
Okay.
That is third. This is only third.
Second
Is it second or third?
The second fall, the third fall.
Super.